Hi friends, welcome to my channel. ఆరుని సదాశివం గారు, నిర్మలమ్మ గారు ఇద్దరు ప్రశ్నిస్తూ ఉంటారు. ఎందుకమ్మా నువ్వు ఆరులాగా మాట్లాడుతున్నావు? నా కొడుకు పిల్లలు బాధపడొద్దని అరుంధతి ఫోటో కూడా ఇంట్లో పెట్టట్లేదు. అటువంటిది నువ్వు ఆరులాగా పిల్లలతో మాట్లాడితే ఆ తర్వాత పిల్లలు ఎంత బాధపడతారో తెలీదా నీకు? అసలు నువ్వు మాట్లాడిన మాటలకి పెద్దవాళ్ళమైన మాకే గుండె ముక్కలైనంత పనైంది. అటువంటిది ఆ చిన్న పిల్లల్ని నువ్వెందుకు బాధ పెడుతున్నావమ్మా అని సదాశివం గారు ఆరుని నిలదీయగానే ఆరు తలదంచుకొని బాధపడుతూ, పిల్లలు బాధపడకూడదనే అలా చేశాను అంకుల్, ఇంకొకసారి అలా చెయ్యను అని అంటూ ఉంటుంది ఆరు. నువ్వు నీలా ఉండు చాలు, వేరే వాళ్ళలాగా నువ్వు యాక్టింగ్ చేయాల్సిన అవసరం లేదు అంటూ సదాశివం గారు ఆరుకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోగా అరుంధతి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఎంత కాదనుకున్నా తల్లి ప్రేమ బయటపడకుండా ఉండదు కదా మావయ్య గారు అని మనసులో అనుకుని దిగులు పడుతూ ఉంటుంది. ఇక పిల్లలు బాగి ఒక్కటయ్యారు కాబట్టి ఆయన్ని బాగిని ఒక్కటి చేస్తే నేను ఇక్కడికి వచ్చిన ఉద్దేశం పూర్తవుతుంది, ఎలాగైనా ఆయన్ని బాగిని ఒక్కటి చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు కోర్టు నుండి పని పూర్తి చేసుకొని బాగిని కరుణని తీసుకొని కోర్టు బయటికి వస్తాడు అమర్. ఇక అక్కడ రెడ్ కలర్ కార్ కనబడుతుంది అమర్కి. ఆ కార్ పక్కనే అమర్ని చూస్తూ మనోహరి, చిత్ర నిలబడి ఉంటారు. అమర్ బయటికి రావడం గమనించి కార్ని వదిలేసి ఆ పక్కకి తప్పుకుంటుంది మనోహరి. ఇక కార్లోకి ఎక్కబోతున్న అమర్ కోర్టు దగ్గరున్న మనోహరి కార్ని గమనిస్తాడు. ఇక దాంతో డౌట్ మొదలై చుట్టూరా చూస్తూ ఉంటాడు అమర్. అది గమనించిన మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమైంది అని చిత్ర అడుగుతుండగా, కార్ వదిలేశాం, ఇప్పుడు అమర్కి డౌట్ వచ్చింది, ఏం చేద్దాం అని మను అంటూ ఉంటుంది. ఈసారి నువ్వు అడ్డంగా బుక్ అయినట్టే, ఈసారి నిన్నెవరు కాపాడలేరు అని చిత్ర మనుని బెదిరిస్తూ ఉంటుంది. ఇక ఏమైందండి అని అమర్ని బాగి అడుగుతుండగా కార్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు అమర్. ఇక అది అర్థం చేసుకుంటుంది బాగి, షాక్ అవుతుంది బాగి. ఏమైందే సార్, ఎందుకు అలా చూస్తున్నారు అని కరుణ కూడా బాగి పక్కకి వచ్చి అడగ్గా, అది మనోహరి కార్ అని అంటూ ఉంటుంది బాగి కరుణతో. సార్ నేను చెప్పలేదా మనోహరి వచ్చిందని? వచ్చింది సార్ అని కరుణ మళ్ళీ అంటూ ఉంటుంది అమర్తో. అమర్ చుట్టూరా చూస్తూ ఉంటాడు. ఇక మనోహరి చిత్రతో ఇలా అంటుంటుంది, ఐడియా నేను చెప్పినట్టు చెయ్యి అని అంటూ ఒక ప్లాన్ని చెప్పి అమర్కి డౌట్ రాకుండా వెనకాల నుండి అమర్ దగ్గరికి చిత్రాన్ని పంపిస్తుంది. సార్ మీరు ఇక్కడే ఉన్నారా అని అంటూ ఉంటుంది చిత్ర అమర్ని. నువ్వేంటి చిత్ర ఇక్కడ అని అమర్ అడుగుతుండగా, మా ఫ్రెండ్ డైవర్స్ కేస్ హియరింగ్ ఉంది సార్, అందుకే వచ్చాను నేను అని అంటూ ఉంటుంది చిత్ర. మనోహరి వచ్చిందా అని అమర్ కోపంగా అడగ్గా ఒక్క నిమిషం తడబడిన చిత్ర, లేదు రాలేదు సార్, నేను మా ఫ్రెండ్ కోసం వచ్చాను, ఇంతకుముందు బాగీని కూడా కలిశాను, మాట్లాడాను అని అంటుంటుంది చిత్ర. అవును అని చెప్తుంది బాగీ. కార్ అన్నట్టు కార్ వైపు కోపంగా చూస్తాడు అమర్. అప్పుడు ఆహా కార్ గుచ్చి చూస్తున్నారా? లేదు సార్, మనోహరి ఆశ్రమానికి వస్తే నాకు కోర్టు దగ్గర పనుందని మనోహరి కార్ తీసుకొని నేనే వచ్చాను సార్, వెళ్తున్నాను అని అంటూ అక్కడ నుండి కార్ని తీసుకొని చిత్ర ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇక లేదు సార్, ఖచ్చితంగా ఆ మనోహరి వచ్చింది, నేను చూశాను సార్ అని అంటూ ఉంటుంది కరుణ అమర్తో. ఇక అటు ఇటు చూసి చిత్రే కార్ తీసుకొచ్చిందేమో అని అంటూ కారెక్కి కూర్చుంటాడు. బాగీ కూడా నేను చూసుకుంటానులే అని అంటూ బాగీ కూడా కారు ఎక్కగానే ఇక రాతో డ్రైవింగ్లో అక్కడ నుండి వెళ్ళిపోతారు. జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది కరుణ బాగీకి. ఇక మనసులో మనోహరి వెళ్తున్న అమర్ని చూసి ఈ ఒక్కసారి నన్ను నమ్మ అమర్ అని అనుకుంటూ ఉంటుంది. ఇక అమర్ని బాగీని కలపడానికి ప్లాన్ చేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది ఆరు. ఇక ఏమైంది, ఏం కావాలి నీకు అని చిత్రగుప్త అడుగుతూ ఉండగా, ఏం లేదు, నేనేదో చెప్తే మీరు నాకు సాయం చేస్తారన్న నమ్మకం నాకు లేదు అని ఆరు అడగగానే, ఏం కావాలి, రామచిలుకలా మారాలా, నా వేష మార్చుకోవాలా, ఏమైనా చేసేయమంటావా చేస్తా అని చిత్రగుప్త అనగానే, ఆయన్ని ఒకటి చేయాలి అని అంటూ ఉంటుంది ఆరు. అమ్ము నా వల్ల కాదు, ఆ అబ్బాయి మనసులో నువ్వున్నావు, ఇప్పుడు నీ చెల్లిని ప్రేమలో దించాలంటే నేనేం చేయను, నా వల్ల కాదు అని అంటుంటాడు చిత్రగుప్త. ఇక దిగులు పడుతుంది ఆరు. ఒక్క పసరు మందుంది, అది అతనికి తాగిస్తే ఖచ్చితంగా వాళ్ళిద్దరు ఒక్కటవుతారు అని చెప్పేస్తాడు చిత్రగుప్త. ఇక దుమ్తట అనండి, మీ మంత్రం ప్రయోగించి ఆ పసరు మందుని తీసుకురండి అని అంటూ ఉంటుంది ఆరు. ఇక నువ్వే తీసుకో అంటూ తన నెమలికని ఆభరణాలని ఇచ్చేస్తూ, నువ్వే ధూమ్తట అను, నువ్వే నా బాధ్యతలన్నీ నిర్వర్తించు అని వెటకారంగా అంటుంటాడు చిత్రగుప్త. ఇక సారీ సారీ, నేను అంత దూరం వెళ్ళి ఇప్పుడు తీసుకురాలేను, కానీ మీరే చెయ్యండి అని అంటూ ఉంటుంది ఆరు. ఇక మంత్రం చదివి ఒక పసరు మందుని ఆరు చేతిలో పెడతాడు చిత్రగుప్త. ఇక అది దీంతో బాగి ఆయన ఒక్కటవుతారు అని అనుకుంటూ పరిగెడుతున్న ఆరుని ఆపడానికి చిత్రగుప్త ట్రై చేస్తూ ఉంటాడు. అది చాలా పవర్ఫుల్ అని ఏదో చెప్పబోతున్నా కూడా ఆరు ఆయన మాట వినదు. ఇక కిచెన్లోకి వెళ్ళి పాలు వేడి చేసి పసరు కలుపుతూ ఉంటుంది ఆరు. ఇక అప్పుడే సదాశివం గారు పాలు నిర్మల అని అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో కిచెన్లోకి వెళ్తుంది నిర్మలమ్మ. ఇక అక్కడ అరుంధతి పాలు కలుపుతూ ఉంటుంది. నిర్మల రావడం చూసి అరుంధతి పాలు దాచడానికి ట్రై చేస్తున్నా కూడా ప్రయోజనం ఉండదు. ఆయన పాలు పాలు అని అరుస్తున్నారమ్మా, కరెక్ట్ టైంకి ఇచ్చావు ఇవ్వు అని అంటూ ఉంటుంది నిర్మల. అయ్యో ఇది కాదు, వేరే వేరే ఇస్తాను నేను అని ఆరు అంటూ ఉంటుంది. అలా కాదమ్మా, నాకు కావాలి, తొందరగా ఇచ్చేయి అని లాక్కోబోతూ ఉంటుంది నిర్మల. కాదు, ఇందులో షుగర్ వేశాను అని అంటూ ఉంటుంది ఆరు. అయినా పర్లేదు, అయినా 2-3 డేస్ నుంచి షుగర్ కావాలి అని అడుగుతున్నారు అని అంటుంటుంది నిర్మల. అయ్యో చల్లారిపోయాయి, మళ్ళీ వేడి చేసిస్తా అని ఎన్ని సాకులు చెప్పినా కూడా నిర్మల వినకుండా ఫోన్ని పాలని లాక్కొని వెళ్తూ ఉంటుంది నిర్మల. అమ్మో అది చాలా పవర్ఫుల్ అని చిత్రగుప్తుల వారు చెప్పారు, ఇప్పుడు మావయ్య తాగకుండా ఆపకపోతే అమ్మో ఈరోజు పరిస్థితి ఏంటో అని అనుకుంటూ ఆపడానికి ఆరు వాళ్ళ మామయ్య గారి రూమ్ దగ్గరికి వెళ్తుంది. కానీ అప్పటికే నిర్మలమ్మ గారు పాల గ్లాస్ని ఇవ్వడం, సదాశివం గారు పాలు తాగేయడం కూడా అయిపోతుంది. అమ్మో అనుకుంటుంది ఆరు. ఇక ఆ పాలు తాగిన తర్వాత ఆయనకి మత్తెక్కుతుంది. వెళ్తున్న నిర్మలని చూస్తూ నిమ్ము డార్లింగ్ అని పిలుస్తాడు. దాంతో ఏంటి 25 ఏండ్లు అవుతుంది, ఇప్పుడేంటి పిలుపు అని అంటూ ఉండగా పాట పాడుతూ నిర్మలమ్మని ఇబ్బంది పెడుతూ ఉంటాడు సదాశివం గారు. అది చూసి ఆరు నోటి మీద వేలేసుకుంటుంది. అమ్మో మిగతా సగం పసరు ఆయన తాగే పాలల్లో కలిపేస్తే నా చెల్లి ఆయన ఒక్కటవుతారు, నేను వచ్చిన బాధ్యత పూర్తవుతుంది అని అనుకుంటూ మళ్ళీ వెళ్ళి పాలు రెడీ చేస్తూ ఉంటుంది ఆరు. మరోవైపు అమర్ రాథోడ్తో ఈరోజు కోర్టుకి మనోహరి వచ్చింది అని చెప్పేస్తాడు. ఏంటి మనోహరి మేడం మీకు అబద్ధం చెప్పారా? ఆయన అబద్ధం చెప్పి రావాల్సిన అవసరం ఏంటి అని అంటుండగా, అవును చిత్ర కూడా అబద్ధం చెప్పింది, మనం మనోహరి ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలి అని అంటుంటాడు అమర్. వెళ్ళి అడుగుదాం అని రాథోడ్ అంటూ ఉండగా, మనం వెళ్ళి అడగగానే నిజం చెప్పేస్తుందా, అసలు ఎందుకు వచ్చిందో మనం తెలుసుకోవాలి ఫస్ట్ అని అంటుంటాడు అమర్. ఇక మనోహరి మేడం సార్ కంట్లో పడింది, ఇక ఒక్కొక్క నిజం కూడా బయటకు వస్తుంది అని సంతోషపడుతూ ఉంటాడు రాథోడ్. ఇక అరుంధతి కేసు కూడా ఫాస్టప్ చేయాలి, నా చెయ్యి పట్టుకొని వచ్చిన అరుంధతిని చంపేశారు, ఇప్పుడు బాగీకి ఆ గతి పట్టకూడదు, నేను అడ్డంగా నిలుస్తా వాళ్ళకి అని అంటూ ఉంటాడు అమర్. మరోవైపు హాల్లోకి వచ్చి పైకి వెళ్ళడానికి వాటర్ తాగుతూ ఉంటాడు అమర్. ఇక కంగారుగా పాల గ్లాస్ని పట్టుకొని ఆరు హాల్లోకి వచ్చి ఆయన్ని చూసి భయపడిపోయి బిగుసుకుపోయి నిలబడుతుంది. ఏంటి పాలు తాగడం ఇంట్లో తప్పు కాదు కదా, నీకు ఇష్టమైనవి నువ్వు చేయొచ్చు అన్నాను కదా, ఎందుకంత భయం అని అమర్ ఆరుని అడుగుతుండగా, అయ్యో సార్ ఇవి నా కోసం కాదు మీకోసం అని అంటుంది ఆరు. నా కోసం నువ్వు పాలు వేడి చేయడం ఏంటి, ఇంట్లో పనులు నువ్వు చేయొద్దన్నాను కదా, ఎవరైనా బలవంతంగా చెప్తున్నారా అని అడిగేస్తాడు అమర్. ఇక షాక్ అయి నిలబడిపోతుంది ఆరు. అప్పుడే అక్కడికి బాగి వచ్చి మీకెందుకు అక్క ఇబ్బంది, నేను చేస్తానని చెప్పాను కదా అని అంటూ ఉండగా ఇదిగో ఇంకొకసారి చేయను అంటూ ఆరు ఆ పాల గ్లాస్ని బాగీకి అందించి ఆయనకి అందివ్వమని చెప్తూ ఉంటుంది. ఇక అప్పటికే అమర్ పైకి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆ పాలని బాగి తాగాక అమర్ని పెట్టే ఇబ్బందులేంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.